సంక్రాంతి పండగ ద్వాదశి రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించడం ద్వారా ఆ సంక్రమణంను సంక్రాంతి పండగగా మనం అనుకుంటాం. అది మన వేదాలు వగైరా చెప్పే విషయం అది. అయితే సంక్రాంతి పండగ అంటేనే ఒక ఆహ్లాదకరంగా ఉల్లాసంగా జరుపుకునే పండగ. భోగి రోజు మనము చెట్టునంతా కూడా బయటికి పారదోలాలని చెప్పి భోగి మంటలను వేసుకుంటాం. అలాగే సంక్రాంతి రోజు ఈ పండగ మూడు దినాలు శీతాకాలంలో వచ్చే ఈ పండగకు ఒక ప్రత్యేకమైన ప్రాతినిధ్యాన్ని ఇస్తాం. సో దీంట్లో చూసుకుంటే మనకు రైతులకందరికి కూడా బాగా ధాన్యాలు వస్తాయి, స్థిరంగా ఉంటారు, ఆర్థికంగా మంచిగా ఉండే పరిస్థితి. ఎక్కడెక్కడ ఉండే బంధువులందరూ కూడా, పిల్లలు వగైరాలందరూ కూడా ఇంటికి వచ్చి ఆహ్లాదంగా, ఉత్సాహంగా జరుపుకునే, ఉల్లాసంగా జరుపుకునే పండగ. ఈ పండగలో మనకు కనపడేవి గంగిరెద్దులుతో ఆడించే దాసులు, అలాగే గొబ్బెమ్మలతో ప్రతి ఇంటి ముందు ముగ్గుల మధ్యలో పెట్టి అలంకరణ, ఇవన్నీ కూడా ఆహ్లాదకరంగా జరుపుకునేవే కాకుండా మన చుట్టూ ఉండే పరిసరాలను కూడా శుభ్రపరచుకోవడానికి ఉపయోగపడే ఒక మంచి సాంప్రదాయంగా మనం భావించవచ్చు. సో ఈ పరిస్థితుల్లో జరుపుకునే ఈ సంక్రాంతి పండగ, తర్వాత కనుమ పండగ, ఈ మూడు పండగలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ముగ్గులు ఎక్కువగా వేసుకుంటారు మిగిలిన రాష్ట్రాల కంటే కూడా. దేశం మొత్తం మీద సంక్రాంతి జరుపుతున్నప్పటికీ కూడా ముగ్గులు అనేటివి ఎక్కువగా విశిష్టంగా, విశేషంగా వేసుకునే పండగ జరుపుకునే విధానము, ఆ సాంప్రదాయము తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కువగా కనపడుతుంది మనకు. సో ఇది మన చుట్టూ పరిసరాలను కూడా శుభ్రపరచుకోవడానికి ఉపయోగపడే ఒక మంచి సాంప్రదాయం. ఇంత విశిష్టంగా జరుపుకునే ఈ పండగ రోజున పండగకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆహ్లాదంగా, ఉల్లాసంగా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ ANC channel వాళ్ళు సమాజంలో ఉండే విశేషాలను, విశిష్టతనంతా కూడా బయటికి తీసుకొస్తూ ప్రజలకు సమాచారాన్ని అందిస్తున్నారు. ANC channel వారికి మనస్ఫూర్తిగా వారి కృషికి, వారి వర్క్కు ధన్యవాదాలు తెలుపుతుంటాను.